హాయ్ అందరికీ. మన జీవితం డబ్బు లేకుండా అసలు ఊహించుకోగలమా? ఊహించుకోలేం కదా. అసలు ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందనే విషయాలు తెలుసుకుందాం. మొదట మనుషులు అసలు డబ్బు అనే మాటను కూడా వాడలేదు. బదులుగా వస్తువులను మార్చుకునేవారు. దీనినే బార్టర్ సిస్టమ్ అంటారు. అంటే ఒకరు పంటలు పండిస్తే మరొకరు పశువులు, ఇలా ఒకరి వస్తువులు ఒకరు మార్చుకునేవారు. ఉదాహరణకు బియ్యం ఇచ్చి బట్టలు, అలా వస్తు మార్పిడి ఉండేది. దానివల్ల చాలామందికి కావలసిన వస్తువులు సరైన సమయంలో అందక చాలా ఇబ్బందులు మొదలయ్యాయి. ఈ బార్టర్ సిస్టమ్ కష్టమైంది. ఈ సమస్యకు పరిష్కారంగా మొదట క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో భారతదేశంలో పంచ్ మార్క్డ్ Coins వచ్చాయి. అంటే ముద్రణలతో ఉన్న నాణేలు అని అర్థం. వీటిని వెండి, రాగితో తయారు చేసి వాటిపై జంతువులు, సూర్యుడు వంటి గుర్తులు వేసి మొదటిగా చంద్రగుప్త మౌర్య కాలం వారు నాణేలను కొనసాగించారు. తర్వాత గుప్త కాలం వారు బంగారు నాణేలపై రాజులు, కవులు, దేవతల చిత్రాలతో ఆ నాణేలను కొనసాగించారు. ఆ తర్వాత మొఘలులు వెండి, బంగారు నాణ్యాలను, వీటిని రూప్యా లేదా రూపాయి అని పిలిచేవారు. ఇక్కడ నాణేలు అంటే లోహంతో తయారు చేయబడినవి అని అర్థం. ఆ తర్వాత నాణేలు కాస్త నాణ్యాలుగా రూపాంతరం చెందాయి. ప్రపంచంలోనే మొదటి కాగితం నోట్లు ఎక్కడ మొదలయ్యాయి? చైనాలోని టాంగ్ డైనెస్టీలో పెద్ద మొత్తంలో వ్యాపారాలు చేయడానికి బంగారం, వెండి, రాగి నాణ్యాలు చాలా భారంగా మారాయి. అందుకే వారు మొదట ప్రామిస్ నోట్స్ వాడటం మొదలుపెట్టారు. నాణేలు బరువుగా ఉండటం, వ్యాపారం పెద్ద స్థాయిలో జరగటం, దొంగతనం భయం ఎక్కువగా ఉండటం వల్ల సులభంగా తీసుకువెళ్లే మార్గం కావాలి. అందుకే కాగితం నోట్లు ఆవిష్కరించారు. మార్కో పోలో అనే వెనిస్ ట్రావెలర్ చైనాకు వెళ్ళి అక్కడి PaperMoney system చూసి యూరప్లో చెప్పాడు. మొదట్లో యూరప్కు నమ్మకం లేకపోయినా తర్వాత వాడటం మొదలుపెట్టారు. చైనా నుండి ఈ ఐడియా మధ్య ఆసియా, తర్వాత యూరప్కి వెళ్ళింది. 17వ శతాబ్దంలో స్వీడన్లో మొదటి యూరప్ PaperMoney విడుదలైంది. ఆ తర్వాత ఇంగ్లాండ్, ఫ్రాన్స్, అమెరికాలో కూడా PaperMoney వచ్చింది. భారత్లో 18వ శతాబ్దంలో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ కాగితం నోట్లను ప్రవేశపెట్టింది. మొదట బ్యాంక్ ఆఫ్ హిందుస్థాన్ 1770వ సంవత్సరంలో బెంగాల్ బ్యాంక్ నోట్లు జారీ చేశాయి. తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం 1861వ సంవత్సరంలో పేపర్ కరెన్సీ యాక్ట్ తీసుకువచ్చింది. అప్పటి నుంచి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పడే వరకు ప్రభుత్వమే నోట్లు విడుదల చేసింది. 1935లో ఆర్బీఐని ఏర్పాటు చేశారు. అప్పటి నుండి నోట్ల తయారీ, డిజైన్, సెక్యూరిటీ అన్నీ ఆర్బీఐకే బదిలీ అయ్యాయి. ఎందుకు వేరే వేరే దేశాలు వేరే వేరే నోట్లు వాడుతున్నాయి? ప్రతి దేశం తన సార్వభౌమాధికారాన్ని చూపించడానికి సొంత కరెన్సీని వాడుతుంది. ఉదాహరణకు అమెరికా డాలర్, భారత్ రూపాయి, యూరప్లో ఎక్కువ దేశాలు యూరో. వేరువేరు దేశాల ఆర్థిక స్థితి, ట్రేడ్, కల్చర్ని బట్టి కరెన్సీ ఉంటుంది.
మన ఇప్పటి నోట్లు కలర్ఫుల్గా ఉండటానికి చాలా ప్రత్యేకమైన ముద్రణలు, కలర్స్, వాటర్ మార్క్స్ వాడి తయారు చేస్తారు. నిజానికి మన నోట్లలో కాటన్ మరియు జూటు మిశ్రమం ఉంటుంది. అందుకే అవి సాధారణ కాగితంలా చిట్లిపోవు. మన ఆధునిక కరెన్సీని నకిలీ చేయకుండా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఇప్పుడు మనం కేవలం నోట్లు మాత్రమే కాకుండా డిజిటల్ మనీ, యూపీఐ కార్డులు, ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు వాడుతున్నాం. ఇలా బార్టర్ సిస్టమ్ నుంచి డిజిటల్ మనీ వరకు డబ్బు చాలా మారుతూ వచ్చింది. కానీ దాని ప్రాముఖ్యత మాత్రం మన జీవితాల్లో ముఖ్యమైన స్థానంలో ఎప్పటికీ అలాగే ఉంటుంది. ఇలాంటి మరికొన్ని విషయాలు తెలుసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి.